హాయ్ అండి, welcome back to the channel. ఇంకా కమల్ అయితే ఆరాధ్యతోటి బయటికి వస్తుంటాడు. దా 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 ఇదిగా. అప్పుడు ఆరాధ్య, సంక్రాంతి పండుగ రైతులు కొత్త పంటని ఇంటికి తీసుకొచ్చిన సందర్భంగా చేస్తారు. మరి మరి దీపావళి పండుగ ఎందుకు చేస్తారు బాబాయ్? అదే అప్పుడు రాజేంద్ర ప్రసాద్, అప్పుడు నేను చెప్తాను లేరా, నీకెందుకు ఇట్రా చెప్పినా చెప్. చెడు మీద మంచి గెలుస్తుందని చెప్పడానికే ఈ పండుగ చేసుకుంటారమ్మా. పూర్వం నరకాసురుడు అనే రాక్షసుడు ప్రజల్ని హింసిస్తూ అరాచకాలు చేస్తుండేవాడు. అప్పుడు కృష్ణుని భార్య అయిన సత్యభామ ఆ నరకాసురుని చంపి వాడి పీడ విడుదల చేసింది. అప్పటి నుంచి అందరూ తమ సంతోషాన్ని పండుగ రూపంలో చేసుకుంటున్నారు. అప్పుడు కమల్, నాకు అర్థమైంది, నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. ఫర్ ఎగ్జాంపుల్, నీ పల్లవి పిన్ని నరకాసురు లాంటిది అయితే మీ అమ్మ కృష్ణుడు సత్యభామ లాంటిది అనమాట, అర్థమైందా అని అంటూ ఉంటాడు. ఇప్పుడు పల్లవి, ఎగ్జాంపుల్ చెప్పడానికి నేనే కనిపించానా బావా? పిల్లలకి ఉదాహరణతో చెప్తే వాళ్ళకి త్వరగా అర్థమవుతుంది, అందుకే అలా చెప్పాను. పోని నేనే నరకాసురుడే, నువ్వే సత్యభామ అనుకో. అప్పుడు బామ్మ, రేయ్ రేయ్ ఆపండ్రా, మాటలు మానేసి అందరు టపాసులు కాల్చండి అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. ఇంకా బామ్మ అయితే, ఏంట్రా ఇంకా ఈ కాకరపోతులు కలుస్తున్నారు, బాంబులు కాల్చరా అంటుంటే అప్పుడే కమల్, పెద్దవి తీస్తాను ఆగు అని తీస్తూ ఉంటాడు. అప్పుడు పల్లవి, ఈ బాంబులు కాలుస్తావా అంటే, హే నమ్ము నాకు భయం అంటుంటే అప్పుడు బామ్మ, అరే రే నీకు కాలుస్తాను ఇటు ఇవ్వరా, వద్దే ఇది చాలా పవరు బామ్మ, నువ్వు కాల్చొద్దు. రే ఏంట్రా ఇటు ఇవ్వరా, అంత భయం ఏంట్రా నీకు, నేను ఈ వయసులో ఉన్నప్పుడు ఎడమ చేతితో రెండు బాంబులు, కుడి చేతితో రెండు బాంబులు ఒకే దాన్ని కాల్చేదాన్ని ఇవ్వరా బామ్మ, వద్దు బామ్మ నా మాటను అని కమల్ అంటుంటే బామ్మ అయితే పెద్ద బామ్మ తీసుకెళ్ళి అంటిస్తూ ఉంటుంది. ఆ బామ్మ అయితే బామ్మ మీదకైతే పేలిపోతూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ఆ బామ్మ ఫేస్ చూసి ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. ఎందుకురా నవ్వుతున్నారు, నీ మొహం చూసుకో బామ్మ, నా మొహమా అని ఏడుస్తుంది. బామ్మ అయితే రాజేంద్ర ఇలా అంటూ ఉంటుంది, ఒరే రాజేంద్ర బాగా అలసిపోయానురా, ఈరోజు కాస్త ఎక్కువసేపు వాకింగ్ చేశాను కదా. అవునరా, ఈ మధ్య మానేశాను కదా, అలవాటు తప్పిపోయి నాలుగు అడుగు వేసేసరికి ఆయాసం వస్తుంది. ఈ ఆయాసం రాకుండా ఉండడానికే రోజు వాకింగ్ చేయమని చెప్పాను. చెయ్యాలరా, చేస్తాను, తప్పదు కదా, ఎందుకు ప్రతి సంవత్సరాలు బతకాలంటే తప్పదు. ఇంకా పార్వతి అయితే ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటుంది. అయిపోయిందా వాకింగ్? ఏమండి కాఫీ ఏమైనా తాగుతారా? కాసేపు అయ్యాక తాగుతానులే. పార్వతి, అవన్నీ ఏది? లోపల ఉందండి, ఏదో ఆఫీస్ వర్క్ ఉందంట, అర్జెంటుగా వెళ్ళాలని హడావుడి పడుతుంది. అప్పుడు ప పల్లవి అయితే అవని వాళ్ళ రూమ్కి వెళ్ళి, ఈవిడేంటి ఆఫీస్కి వెళ్ళకుండా ఇంకా వర్క్ చేసుకుంటుంది అని అనుకుంటుంటే అప్పుడే పల్లవికి అవనికి అయితే కాల్ వస్తూ ఉంటుంది. అయిపోయింది మేడం, అయిపోయింది, ఒక పది నిమిషాల్లో ఫ్రెష్ అప్ అయ్యి బయలుదేరి వచ్చేస్తాను మేడం. ఓకే మేడం అని ఫోన్ పెట్టేస్తుంటుంది. ఆఫీస్లో ఎమర్జెన్సీ వర్క్, నువ్వు టెన్ మినిట్స్లో రెడీ, టెన్ మినిట్స్లో రెడీ ఆఫీస్కి ఎలా వెళ్తావు నేను చూస్తాను. అది వెనక నుంచి ఆరాధ్య అయితే చూస్తూ ఉంటుంది. పిన్ని ఇంత ప్లాన్ చేస్తున్నావా, చెప్తాను నీ పని. అప్పుడు అవని స్నానానికి వెళ్తుంటే పల్లవి ఆపేసి, ఆగు, స్నానానికి వెళ్తున్నావా అక్క, నేను వెళ్తున్నాను, నేను స్నానం చేసి వచ్చాక నువ్వు వెళ్ళు. పల్లవి, నేను ఆఫీస్లో ప్రజెంటేషన్ ఇవ్వాలి, నేను త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి, నేను వచ్చాక నువ్వు వెళ్ళు ప్లీజ్. నేను చేశాక నువ్వు వెళ్ళమని చెప్తున్నాను కదా, నీకు అంత అర్జెంట్ పనులేమున్నాయి? నాకు బయటికి వెళ్ళే పని ఉంది, అదేమంత ఇంపార్టెంట్ కాదు కదా, నీ ప్రజెంటేషన్ ఇంపార్టెంట్ తప్ప ఎదుటి వాళ్ళకి ఇంపార్టెంట్ పని ఉండవనుకుంటున్నావా అని పల్లవి అంటుంటే, నువ్వు ఉండవని నేను చెప్పట్లేదు, నేను అర్జెంట్లో ఆఫీస్కి వెళ్ళాలని చెప్తున్నాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళిన కన్నా నా పని చాలా ఇంపార్టెంట్ చెప్తున్నాను కదా. పల్లవి, నువ్వు కావాలని ఇప్పుడు గొడవ చేస్తున్నావా? చేస్తుంది నేను కాదు నువ్వు. నువ్వు ఒక పది నిమిషాల తర్వాత స్నానం చేస్తే అయిపోయేదానికి ఊరికి ఆర్గ్యుమెంట్ చేస్తున్నావేంటి? నాకు అర్జెంట్ వర్క్ ఉంది తప్పుకో అని పల్లవి అయితే బాత్రూంలోకి వెళ్ళిపోతుంటుంది. ఇంకా ఆరాధ్య అయితే నవ్వుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నావు అమ్మా? నువ్వేం కంగారు పడకు, ఇందాక పిండి నువ్వు హడావిడి పడ్డం చూసి నీ స్నానం చేయకుండా ఆపుతానని తనలో తానే మాట్లాడుకుంది, అది నేను విన్నాను, అందుకే బాత్రూంలో చిన్న ఏర్పాటు చేశాను. హేయ్ ఏం చేసావు? చూస్తూ ఉండమ్మా. బాత్రూంలో ఒక్కసారి బల్లి పడిపోతుంటే పల్లవి అయితే బయట కురుకొస్తుంటుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ వచ్చి అత్తయ్య బల్లి బల్లి బాత్రూంలో బల్లి ఉంది. అప్పుడు ఆరాధ్య, బల్లి అంటే నీకు భయమా పిన్ని? చచ్చంత భయం, అది నిజమైన బల్లి కాదు పిన్ని, ఎందుకంత భయపడ్డావు అని ఆరాధ్య అంటుంటే పల్లవి వాళ్ళైతే షాక్ అయిపోతూ ఉంటారు. నిజమైన బల్లి కాదని నువ్వు చూసావా? అది నీ మీద పడుంటే అప్పుడు నీకు తెలుస్తుంది. నాకు బల్లి అంటే భయం లేదు పిన్ని, రబ్బర్ బల్లితో రోజు ఆడుకుంటూ ఉన్నాను, దీన్ని ఆడుకునే బల్లినే నేను బాత్రూంలో పైన పెట్టాను, అది నీ మీద పడింది, అది చూసి భయపడి వచ్చేసావు. అదిగో అమ్మ ఫ్రెష్ అయ్యి బయటికి కూడా వచ్చేసింది. నీకు ధైర్యం చాలా ఎక్కువ, ఆ ధైర్యంతో చాలా పెద్ద పెద్ద పనులు చేస్తూ ఉంటావు, అంత ధైర్యం ఉన్నదానివి చిన్న భయ బల్లికి భయపడ్డం ఏంటి పల్లవి అని అవని అంతే అంటూ ఉంటుంది. నువ్వు భయం నన్ను ఫ్రెష్ అయ్యేటట్టు చేసింది, thank you. నీకు బల్లంటే భయం అని నాకు ఇప్పుడే తెలిసింది పిన్ని, ఈ రోజు నుంచి నేను బల్లితో బాగా ఆడుకోవచ్చు పిన్ని అని ఆరాధ్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి, భూమికి రెండు అడుగు లేదు కానీ కాతో ఆడుకు చూసావా, ఆరాధ్య కూడా నేను ఆడుకుంటున్న విషయం నీ మీద కాఫీ పడేలా చేసినప్పుడే నాకు అర్థమైంది అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. నీకు ఇప్పుడు అర్థమైంది. ఇంకా భరత్ ప్రణర్ ప్రణతి వాళ్ళైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. భరత్, ఏం ఆలోచిస్తున్నావు? రెండు రోజుల నుంచి చూస్తున్నాను అదే పనిగా, దేని గురించి ఆలోచిస్తున్నావు? ఇంటి బాధ్యత అంతా మా అక్కే మోస్తుంది ప్రణతి, మనం ఏ విధంగానూ అక్కకి సాయం చేయలేకపోతున్నాం. నిజమే భరత్, అందరి వ్యవసాయాలు వదిని చూసుకుంటుంది, అందుకే నేను అర్జెంటుగా ఏదో ఒక జాబ్ చూసుకోవాలనుకుంటున్నాను. అది ఎంత చిన్న జాబ్ అయినా పర్లేదు, మనం ఇంకో పర్ ఇంకొకరి మీద ఆధారపడకుండా ఉంటే బాగుంటుంది కదా. ఇంకో విషయం ఏంటంటే మనం మీ వాళ్ళతో అందరితో కలిసి ఉండకపోవడమే మంచిది, మనం వేరుగా ఉంటే బాగుంటుంది. అదేంటి భరత్, మనం వేరుగా వెళ్ళిపోవడం దేనికి? మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నువ్వు ఎంతో కొంత సంపాదిస్తే సరిపోతుంది కదా. నేను కూడా ఏదో ఒక జాబ్ చేయడానికి ట్రై చేస్తాను, ఇంకా మనం వెళ్ళిపోవడం దేనికి? పల్లవి శ్రేయాకలో ప్రతి విషయంలో మా అక్కని టార్గెట్ చేస్తూ అదే పనిగా అవమానిస్తున్నారు. అది నేను భరించలేకపోతున్నాను ప్రణతి. వాళ్ళు మా అక్క మీద రెచ్చిపోతుంటే చాచి పెట్టి కొచ్చాలన్నది వాళ్ళకి. నాకు కూడా వాళ్ళ మీద ఇద్దరి మీద చాలా కోపం వస్తుంది. మా నాన్న ఆరోగ్యం పరిస్థితి కారణంగా గొడవలు పడవద్దని సైలెంట్గా ఉన్నాను. మనం వాళ్ళతో గొడవ పడితే వాళ్ళు మా అక్కే మనతో అలా చేయిస్తుంది అనుకుంటారు. అందుకే అలాంటివి ఏం జరగకుండా ఉండాలంటే మన ఇద్దరం సపరేట్గా ఉండడం ఉండడం మంచిది అనిపిస్తుంది ప్రణతి. ఇంకా అక్షయ్ అవని వాళ్ళైతే ఒక లాయర్ దగ్గరికి ఎత్తొస్తూ ఉంటారు. చాలా రోజుల తర్వాత వచ్చారని లాయర్ అంటుంటే, మీతో పని వచ్చాను సార్, చెప్పండి. మాకు నాలుగైదు కోట్ల విలువ చేసే ఇల్లుందండి అంటుంటే అప్పుడు లాయర్ గారు ఆటి ఆస్తి పంపకాల ఇష్యూ అండి అంటే, అలా ఏం కాదండి, కొంచెం డబ్బు అవసరమై ఒక మనీ లెండర్ దగ్గర ఆ ఇంటి కాగితాలు పెట్టి యాభై లక్షలు లోన్ తీసుకున్నాను. నాకు డబ్బు ఇచ్చిన వారం రోజులకే వాడిచ్చిన యాభై లక్షలకి ఆ ఇంటిని అమ్మేశానంటున్నాడు. అవునా అని లాయర్ అడుగుతుంటే, వాడంటే మాత్రం ఎలా కుదురుతుంది? ఇల్లు వాడి ఇల్లు వాడికి అమ్మేసినట్టు మీ సంతకాలు ఉండాలి కదా, నేను సంతకాలు చేసినట్టుగా వాడు డాక్యుమెంట్ చూపిస్తారు సార్. అవును సార్ అని అక్షయ్ అంటుంటాడు. నా వైఫ్ లోన్ తీసుకున్నట్టుగా మాత్రమే సంతకాలు పెట్టిందంట, కానీ ఇల్లు సేల్ చేసినట్టుగా వాడు సంతకాలు చూపిస్తున్నాడు. అవును సార్ నేను చేయలేదు సార్ అని అవని అయితే అంటూ ఉంటుంది. నా సంతకాలు ఫోర్జరీ చేసి మా ఇంటిని స్వాధీనం చేసుకున్నాడు. వాడు సంతకాల్ని ఫోర్జరీ చేశారని మీరు ప్రూవ్ చేయాలి. వాళ్ళు చేసిన మోసానికి మా ఫ్యామిలీ అంతా స్ట్రగుల్ అవుతుంది సార్. వాడి మీద కేసు వేసి అది నేను పెట్టిన సంతకాలు కావని మేము నిరూపించాలి అని అవని అయితే అంటుంటే అప్పుడు లాయర్ ప్రాబ్లం ఏమంటే నాకు అర్థమైంది, కానీ డెఫినెట్గా ఫైల్ కంప్లీట్ చేద్దాం, కానీ ఫోర్జరీ సిగ్నేచర్ అని ప్రూవ్ చేయడానికి అది చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. మీ సంతకాల్ని ముంబైలో ఉన్న ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించడానికి కోర్టు ఆర్డర్ ఇవ్వాలి. ఇంకా చాలా ప్రొసీడింగ్స్ ఉంటాయి మేడం. ఇది నెల రెండు నెలల్లో సాల్వ్ అయ్యే ఇష్యూ కాదు. కేసు ఫైల్ చేయమంటే చేయడానికి నాకు ఎలాంటి ఇష్యూ లేదు అని లాయర్ అంటుంటే అప్పుడు అవ అప్పుడు అక్షయ్ అయితే, అంటే ఫ్రాడ్ చేసిన వాడు కోర్టు హియరింగ్స్కి రాకపోతే ఇంకా లేట్ అయ్యే అవకాశం ఉంది కదా సార్. డెఫినెట్గా హెల్త్ కండిషన్ బాగా లేకపోవడం వల్ల హియరింగ్కి అటెండ్ కాలేకపోతున్నా అని చెప్పి జడ్జిమెంట్ లేట్ అయ్యేలా చేస్తాడు. మీరు నా దగ్గరకు వచ్చినట్టే వాడు కూడా ఇంకో కేసు కోసం మరో లాయర్ని ఎంగేజ్ చేసుకుంటాడు. ఆ లాయర్ ఇచ్చే సజెషన్స్ ప్రకారం కేసు డిలే అవ్వడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తాడు. అంత పెద్ద ఫ్రాడ్ చేసిన వాడు అలాంటివన్నీ డెఫినెట్గా చేస్తారు అక్షయ్ గారు. అప్పుడు అవని మరి ఏం చేద్దామంటారు? ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని జైలుకి పంపించి తీరాల్సిందే, వాడు చేసిన మోసాన్ని బయటికి పెట్టాలి తీరాల్సిందే. అప్పుడు లాయర్, అక్షయ్ గారు మీరు నాకు బాగా తెలిసిన మనిషి కాబట్టి లాయర్గా కాకుండా ఒక వెల్విషర్గా మీకు ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను. చెప్పండి సార్. కేసు ఫైల్ చేద్దాం, కానీ ఆ రూట్లో మాత్రమే కాకుండా వాడిని పోలీసుల ద్వారానో మరొక విధంగానో బెదిరించో భయపెట్టో వాడు చేసిన మోసాన్ని ఒప్పుకునేలా చేయడం బెటర్ అని నా ఫీలింగ్ అని లాయర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు అక్షయ్ అయితే అప్పుడు కమల్ అయితే ఒక ఇంటికి వెళ్ళి ఇలా అనుకుంటుంటాడు, ఇది చక్రధర్ మావయ్య ఇల్లు కదా, బుకింగ్ లొకేషన్ టికెట్ చూపించింది అంటే చక్రధర్ మావయ్య వర్కర్ ఏమైనా బుక్ చేశాడా? వామో నేను వెళ్తే నేను డెఫినెట్గా ఇన్సల్ట్ చేస్తాడు, అవసరమా మనకి అని కమల్ అయితే వెళ్ళిపోవడానికి ట్రై చేసి వెహికల్ అయితే స్టార్ట్ చేస్తుంటాడు. ఇంకా వెహికల్ అయితే స్టార్ట్ అవ్వదు. అవును నేను చేస్తుంది తప్పు కాదన్నప్పుడు ఎవరికైనా ఎందుకు భయపడాలి? రాజురా వెళ్తా అని ఆ ఇంట్లోకైతే వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇంట్లోకి వస్తుంటే కమల్, ఏంటి కమల్ ఇలా వచ్చావు, కూర్చో, సడన్గా వచ్చావేంటి అని చక్రధర్ అడుగుతుంటే, అలా అడుగుతారేంటండి, మన అల్లుడు మన దగ్గర రావడానికి ముందే చెప్పి రావాలా? కమల్, అన్నయ్య వాళ్ళందరూ బాగున్నారా? బాగున్నారు అత్తయ్య. ఏం తాగుతావు? కాఫీ తాగుతావా? ఏమొద్దు అత్తయ్య, నేను వచ్చిన పని చూసుకొని త్వరగా వెళ్ళాలి. ఓహో, పని మీద వచ్చావన్నమాట. ఏదైనా అడగడానికా లేదా చెప్పడానికా? రెండో కాదు, నేను ఒక కంపెనీలో ఎలక్ట్రీషియన్గా జాయిన్ అయ్యాను. మీరేదో ప్రాబ్లం ఉందని కంప్లైంట్ ఇస్తే చూడడానికి వచ్చాను. అప్పుడు కమల్ అయితే ఇంట్లో వాళ్ళందరికీ స్వీట్ ఇస్తూ ఉంటాడు. నేను జాబ్లో జాయిన్ అయ్యాను నాన్న నేను అంటూ ఉంటాడు. ఇదిగో మొదటి మొదటిగా రెండు వేలు వచ్చాయి. అప్పుడు పల్లవి, ఆగండి అత్తయ్య, కమల్ చేస్తున్నది ఇంటింటికి వెళ్ళి కరెంటు పని చేయడం అదొక జాబా? అప్పుడు అవని, ఒకరిని చేయి చాచి అడగకుండా కష్టపడి ఏం చేసినా తప్పులేదు. అప్పుడు అవ అప్పుడు పల్లవి, నువ్వు ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తావని నాకు తెలుసు. అప్పుడు కమల్, నేను చేస్తుంది పరువు తక్క పని, నీచమైన పనిలా మాట్లాడుతున్నావు అంటుంటే అప్పుడు పల్లవి, నా భర్త నీచంగా ఎలక్ట్రీషియన్ పని చేస్తున్నానని చెప్పుకోవడం నాకు అవమానం. నేనేం తప్పు పని చేయలేదు. మా ఇంటి పరిస్థితుల్ని, మా వదిన బాధ్యతల్ని గౌరవిస్తున్నాను కాబట్టి ఆ తక్ష ఆ కక్ష ఆ కష్టాన్ని తగ్గించడం కోసం ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదిస్తున్నాను. నేను అవని వదిన కోసం ఏదైనా చేస్తాను, నీకెందుకు అంత మంట అని కమల్ అయితే అంటూ ఉంటాడు.